Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే వెన్నెల రావటం ఇక రాజ్కి సర్ప్రైజ్ అవుతుంది. ఇక వెన్నెల వస్తుందా, ఇదేంటి ఇదేంటి శ్వేత వెన్నెల వస్తుందని కనీసం ఒక్క మాట కూడా చెప్పలేదేంటి అని చెప్పి అనగానే, మీరెందుకు కంగారు పడుతున్నారు, వెన్నెల మీతోటే పాటే 10th class బ్యాచే కదా, అందుకే వస్తుంది, ఇంకా మీరెందుకు భయపడతారు అంటే బిడ్డ తల్లి ఇక వెన్నెల అని చెప్పి నాకు చెప్పారు కాబట్టి నేను వెన్నెల నిలదీస్తానని భయపడుతున్నారా అని చెప్పి కావ్య అడుగుతుంది. ఇక వెంటనే రాజైతే ఒక్కసారిగా ఆలోచించి ఖచ్చితంగా వెన్నెలని నిలదీస్తుంది కావ్య. అప్పుడు నేను ఆడుతున్న నాటకం అంతా కూడా బయటపడిపోతుంది, అలా జరగడానికి వీల్లేదు. ఇక నేనైతే ఇక ఈ వెన్నెల ఆ వెన్నెల కాదని చెప్పేయాలి అని చెప్పి, ఏంటి నేనెందుకు భయపడతాను, వెన్నెల అంటే ఈ ఒక్క వెన్నెలనే అనుకుంటున్నావా, తొందరపడి వెన్నెలని నిలదీసేవు, అస్సలు ఎట్టి పరిస్థితుల్లో ఈ పని విషయంలో వెన్నెల అసలు ఊరుకోదు, అసలే వెన్నెల కట్టే కొట్టే తెచ్చే బాపతి, నువ్వు అడిగే ప్రశ్నలకి తను చాలా ఫీల్ అవుతుంది, తను చిన్నప్పటి నుంచి ఎప్పుడు కూడా ఎవరితో కూడా ఒక్క మాట కూడా అనిపించుకోదు, ఎవరైనా ఒక మాట అంటే తన జీవితాంతం మర్చిపోలేదు అని చెప్పి అనగానే కావ్య దెబ్బకి షాక్ అయిపోతుంది. అదేంటి వెన్నెల అని చెప్పారు, వెన్నెల 10th class బ్యాచ్లో మరి వస్తున్న వెన్నెలే కదా అనగానే, అలా అని నీకు చెప్పానా, వెన్నెల అన్న పేరే చెప్పాను, వెన్నెల అంటే మా 10th class చదువుతున్న బ్యాచ్లో అమ్మాయి అని నువ్వెందుకు అనుకుంటావు, నేను కాలేజ్ చదివాను, తర్వాత ఇక నేను స్టేట్స్కి వెళ్ళి కూడా చదువుకొని వచ్చాను, ఇక అబ్రాడ్లో చదువుకొని వచ్చాను, ఇవన్నీ కూడా మర్చిపోయావా అని చెప్పి అనగానే ఇక ఇద్దరు శ్వేత అలాగే కావ్య ఇద్దరు కూడా ఓరి నాయనో ఈయనేంటి ఇంత ట్విస్ట్ ఇచ్చాడు, అనవసరంగా అందరినీ కూడా రీయూనియన్గా అందరినీ కూడా గెట్ టుగెదర్గా చేసింది వెన్నెలని ఎక్కడుందా పట్టుకుందామని, అలాంటిది వెన్నెల వస్తూ ఉంటే చివరాఖరికి రాజ్ ఇలా చేశాడేంటి అని చెప్పి ఇక శ్వేత కూడా డిసప్పాయింట్ అవుతుంది. ఇక వెన్నెల రానే రాను, ఇక వెన్నెల అయితే వస్తుంది. ఇక రావడంతో వెన్నెల అయితే రాజుని అక్కడున్న స్నేహితుల్ని అందరినీ కూడా ఇక అందరినీ పలకరిస్తుంది. ఇక రాజ్ విషయంలో వెన్నెల అయితే చాలా మంచిగా, రాజ్ నీ భార్య ఎవరు, ఈ బాబు నీ బిడ్డ అని చెప్పి అడుగుతుంది. అవును నాకు పుట్టిన బిడ్డే అనగానే, అదేంటి రాజ్ అలా కంగారుగా చెప్తున్నావు, నీకు పుట్టిన బిడ్డ అంటావేంటి, అయినా 1 year క్రితం నువ్వు నాతో ఫోన్లో కాంటాక్ట్ అయినప్పుడు కనీసం బాబు గురించి కానీ ఇక ఏ విషయమూ నాకు చెప్పలేదేంటి, రీసెంట్గా మొన్న మధ్య ఒక 4 months back నీకు నేను ఇక మెయిల్ చేసినప్పుడు చాటింగ్ చేసినప్పుడు కూడా ఈ విషయాన్ని ఎందుకు చెప్పలేదు రాజ్, నేనంత కాందాన్ని అయిపోయానా అని చెప్పి వెన్నెల గొడవ చేస్తుంది ఇక రాజుని. ఇక రాజ్ వెంటనే కూడా తడబడుతూ, చెప్పలేదా? చెప్పే ఉంటానే అనగానే చెప్పలేదు రాజ్, నువ్వు చెప్తే నేను ఎందుకు అడుగుతాను చెప్పు అని చెప్పి ఇక అంటూ ఉంటే అక్కడ ఉన్న ఫ్రెండ్స్ అందరూ కూడా అయ్యో వెన్నెల నువ్వు ఎక్కడో ఉంటావు, నీకే కాదు ఇక్కడున్న మాకే చెప్పలేదు, రాజ్ ఈ మధ్య అన్ని గుట్టుగా కానిచ్చేస్తున్నాడు అని చెప్పి అందరూ కూడా ఇక టాపిక్ డైవర్ట్ చేద్దామా, ఇక గేమ్ స్టార్ట్ చేద్దామా అని చెప్పి ఇక అందరూ కూడా ఇక అందరూ గేమ్స్లోనూ అలానే మాటల్లోనూ మునిగిపోతారు. కావ్య మాత్రం ఇక వెన్నెల విషయంలో ఖచ్చితంగా బిడ్డ తల్లి వెన్నెల కాదు, ఎందుకంటే ఈ బిడ్డ గురించి గొడవ పెట్టి మరీ అడుగుతుంది. నిజమే, ఈయన నిజంగా ఈయనకు పుట్టిన బిడ్డే అయితే ఖచ్చితంగా ఇక 4 నెలల క్రితం చెప్పాలి కదా వెన్నెలతో చెప్పలేదు. అలాగని ఇంటికి కూడా సంవత్సర కాలం పాటు పెళ్ళైన పెళ్లి రోజునే తీసుకుని వచ్చారు. ఇక ముందు కనీసం నెల క్రితం కూడా నాకు ఈయనకి చాలా చర్చలు జరిగాయి. ఆఫీస్లో ఇక వెన్నెలని ఇక శ్వేతని అడ్డం పెట్టుకొని నన్ను పుట్టింటికి పంపించాలని అనుకున్నారు. కానీ నిజానికి ఆయనకి నిజంగానే ఈ బాబు పుట్టుంటే నాకు ఒక బాబు ఉన్నాడు, ఆ బాబు వల్ల నువ్వు నాకు ఇష్టం లేదు, నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపో అని చెప్పి చెప్పేవాళ్ళు కదా. లేదు, ఏది జరిగినా ఈ 2 నెలల్లోనే జరిగింది. ఖచ్చితంగా ఈ 2 నెలల్లో ఈయన ఏమేం కాల్స్ని అటెండ్ చేశారు, ఎక్కడెక్కడికి వెళ్ళారో మొత్తం కూడా కూపి లాగాలి. ఇక లాగి ఈయన ఈ బిడ్డ వెనకాల ఉన్న ఏ రహస్యాన్నైనా ఛేదించాలి అని చెప్పి కావ్య ఇక ధ్యేయంగా పెట్టుకుంటుంది. కానీ ఒకవైపు ఇక బిడ్డ తల్లి వెన్నెల కాదు అన్న విషయం తెలుసుకొని చాలా సంతోషపడుతుంది. మరొకవైపు ఇక ఈ కొత్త ట్విస్ట్ ఏంటి, ఈ బిడ్డ వెనకాల అసలు రహస్యం ఏంటి అని చెప్పి ఒకవైపు సాడ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే కళ్యాణ్ని ఇక అమాయకుణ్ణి చేసి ఏదో రకంగా ఇక ఆ సీటు నుంచి కళ్యాణ్ని పక్కకు పెట్టి ఇక తను కూర్చోవాలని నిశ్చయించుకున్న రాహుల్ అయితే ఇక దొంగ బంగారం డీలర్స్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇక వాళ్ళు గిల్ట్ నగల్ని అలాగే బయట బయట కొట్టేసిన బంగారాన్ని అన్నీ కూడా కలుపుకొని వాళ్ళు ఇక నాసి రకం బంగారు నగలనైతే తయారు చేసే గనులని వాళ్ళ దగ్గర ఉంటాయి. అవి చాలా చవక రేటుకి దొరకడం వల్ల రాహుల్ వాళ్ళ దగ్గర నుంచి డీలింగ్ ఒప్పుకొని ఇక అవి ఇక మన కంపెనీలో పెట్టాలి, ఇక చాలా లాభాలు వస్తాయి, ఇక 916 KDM బంగారం చాలా తక్కువ రేటుకు వస్తుంది కళ్యాణ్, ఖచ్చితంగా మనం గనక ఆ గనుక తీసుకుంటే మనం చాలా లాభాలు పొందొచ్చు అని చెప్పి ఇక కళ్యాణ్ని లేనిపోని మాటలు చెప్పి కళ్యాణ్కి ఏదో రకంగా ఫైల్ మీద సంతకం చేయించేస్తాడు రాహుల్. రాహుల్ ఇక అన్నయ్యకి అడుగుతాను అని చెప్పి ఫోన్ చేసినా కూడా ఇక రాజ్ అయితే ఇక అక్కడ రీయూనియన్ ఫంక్షన్లో ఉండటం వల్ల రాజ్ టయానికి కాల్ లిఫ్ట్ చేయడు. ఇక ఏదైనా కూడా చదువుదామని చెప్పి చదువుతాడు. ఇక పూర్తిగా అందులో అంతా కూడా చాలా న్యాయంగా ఇక ఒక పేపర్ని రెడీ చేసి పెట్టి దానిపైన కార్బన్ పేపర్ పెట్టి 2 సంతకాలు పడేలాగా చేస్తాడు ఇక రాహుల్. ఇక అదంతా కూడా న్యాయంగానే ఉంది. నిజంగానే గోల్డ్ రేటు ఇంత తక్కువగా ఉన్నప్పుడు ఇక ఇప్పుడు తీసుకోవడమే కరెక్ట్ పద్ధతి అని చెప్పి ఇక తన సొంతగా నిర్ణయాన్ని తీసుకుంటాడు కళ్యాణ్. ఇక అక్కడ దొరుకుతాడు కళ్యాణ్ రాహుల్కి. ఇక వెంటనే ఆ ఫైల్ని తీసుకుని ఇక వేరే ఒక కంపెనీ వాళ్ళకి అప్రోచ్ అవుతాడు. వాళ్ళు ఇక నాసిరకం బంగారాన్ని అలాగే ఇక రాగి బంగారాన్ని ఎక్కువ పర్సెంట్ ఇక డూప్లికేట్ నగలు చేసే ఇక దొంగ బంగారాన్ని మొత్తం మిక్స్ చేసి కొంత సరుకునైతే పంపిస్తారు. ఇక ఈ లోపల కళ్యాణ్కి ఇక ఏమీ అర్థం కాదు కాబట్టి కళ్యాణ్కి ఏమీ తెలీదు. ఆ బంగారు నగల్ని ఇక తన బ్యాంక్ అకౌంట్లో అన్నీ కూడా భద్రపరుచుకుంటాడు కళ్యాణ్. ఇక వెంటనే రాహుల్ అయితే అమ్మయ్య మొత్తానికి నీ దగ్గర నుంచి మేము ఇంత గోల్డ్ని పర్చేస్ చేసాం, నాకు కావాల్సిన నా పేమెంటు నా అకౌంట్లో వెయ్యి అని చెప్పి చెప్పడంతో ఇక రాహుల్ అకౌంట్లోకి అవతల డీలర్ అయితే డబ్బు వేస్తాడు. ఇక అక్కడి నుంచి రాహుల్ అయితే అమ్మయ్య ఈరోజు బంగారం వచ్చేసినాయి, ఇక బంగారం గనులు వచ్చాయి కాబట్టి బ్యాంకులో కూడా లోపల లాకర్లో పెట్టుకున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఇక నేను ఇన్ఫర్మేషన్ పోలీసులకి చేరవేయాలి. ఇక వాళ్ళు వచ్చి ఇక కళ్యాణ్ని అరెస్ట్ చేస్తారు. ఖచ్చితంగా కళ్యాణ్ అరెస్ట్ అయ్యి ఇక జైల్లో ఉంటాడు. ఇక రాజ్ అయితే ఆ బిడ్డ తీసుకొని రావడం వల్ల రాజ్ పెద్దరికాన్ని భంగం కలిగింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రాజుని మళ్ళీ ఎండీ చేయరు. ఇక ఎంతైనా కూడా ఇంట్లో నేనే ఉన్నాను కాబట్టి గొడవ పెట్టైనా స్వప్న ఖచ్చితంగా ఈసారి మాత్రం నన్ను ఎండీని ఖచ్చితంగా చేస్తుంది అని చెప్పి ఇక వెంటనే కూడా రాహుల్ అయితే సరదా సరదా పడిపోతూ ఇక నాకెవరు ఎదురు తిరిగే లేదే అనుకుంటూ ఇక వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తాడు. ఇక ఫోన్ చేయగానే రుద్రాని కాల్ లిఫ్ట్ చేస్తుంది. కాల్ లిఫ్ట్ చేస్తున్న రుద్రానికి ఇక మాట్లాడుతూ ఉంటుంది. చెప్పరా రాహుల్ ఏమైంది అనగానే, మమ్మీ ఇక ఖచ్చితంగా ఈ ఫ్యాక్టరీ మొత్తం కూడా ఈ కంపెనీ బాధ్యతలు మొత్తం కూడా నావే, నువ్వేమో దుగ్గిరాల వారి ఇంటికి మహారాణివి అయిపోబోతున్నావు మమ్మీ, ఈ గుడ్ న్యూస్ చెప్పడానికే ఫోన్ చేశాను అనగానే, ఒరే రాహుల్ నువ్వు ఏదైనా సగం సగమే చేస్తావు, ఏం చేసావో క్లియర్గా చెప్పరా, లేదంటే మళ్ళా మొదటికే మోసమవుతుంది అని చెప్పి ఇక మాట్లాడుతూ ఉంటుంది రుద్రాణి. ఇక అదే టైంలో ఇక రాజ్ అలాగే ఇక కావ్య ఇద్దరు కూడా ఇంటికి రావటం, కావ్య ఇక బాబు కోసం పాలు కలపడానికి కిందకి రావటం, ఇక బాబు కోసం ఇక పాలు కలుపుతూ అటువైపుగా వెళ్తున్న రుద్రాణి ఇక గట్టిగా మాట్లాడుతూ ఉంటే వెంటనే కూడా కావ్యకి ఏంటి రాహుల్ అంటుంది కళ్యాణ్ అంటుంది అని చెప్పి ఆఫీస్ మ్యాటర్స్ ఏవో మాట్లాడుతున్నట్టుంది అని చెప్పి ఇక కావ్య అయితే అటువైపుగా వెళ్ళి చూస్తుంది. చూసేసరికి ఇక ఫోన్లో మొత్తం కూడా ఇక రాహుల్ మాట్లాడుతూ ఉంటే యువతల నుంచి ఇక రుద్రాణి చెప్తూ ఉంటుంది, మరి పోలీసులకి ఫోన్ చేసావా? ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు చాలా జాగ్రత్త పడాలిరా రాహుల్, లేదంటే ఖచ్చితంగా మళ్ళా నీ మీదకే వస్తుంది. అప్పుడు మనం ఈ ఇంట్లో ఉండడం కాదు కదా, కనీసం మనకి కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్ అయిపోతుంది, అది గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఈ విషయంలో ఇక రాజ్ గనక కావ్య గనక ఇంట్లో వాళ్ళు ఎవరైనా కూడా పసిగట్టకపోయినా వాళ్ళిద్దరికీ మాత్రం నీ మీద కొంచెం డౌట్ వచ్చినా చెప్పాను కదా మన ఇద్దరం ప్లాట్ఫామ్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది అని చెప్పి అంటూ ఉంటే ఇక కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ఆఫీసు విషయంలో ఏదో మతలబు జరిగింది, అందుకే అనుకుంటా ఈవిడి గారు ఇక వాళ్ళ అబ్బాయికి ఏదో మాయ చెప్తుంది, ఏం జరిగిందో గమనించాలి అని చెప్పి వెంటనే కూడా కావ్య అయితే రాజ్కి ఏమీ చెప్పకుండా బాబుకి పాలు కలిపి పాలు పట్టించేసి ఇక కావ్య రాహుల్ రుద్రాని విషయంలో ఇక ఖచ్చితంగా ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని చెప్పి ఇక ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అయితే వెంటనే కూడా ఇంకా రాహుల్ వస్తాడు. రాహుల్ రావడంతో ఏంటి ఈ టైంలో వచ్చాడు రాహుల్ అని చెప్పి వెంటనే కూడా రాహుల్ని అబ్జర్వేషన్ చేస్తూ ఉంటుంది కావ్య. మరొక పక్క ఇక అకౌంట్లో డబ్బు పడిన డబ్బుని తీసుకుని వచ్చి ఇక సీక్రెట్గా ఇంట్లో లోపల ఇక డ్రాలో పెడతాడు. ఇక కళ్యాణ్ పెట్టిన ఇక డ్రాలో పెట్టిన డబ్బుని ఇక స్వప్న గమనిస్తుంది. ఇక స్వప్న ఏంటి ఇంత డబ్బు ఎక్కడి నుండి తీసుకుని వచ్చాడు, ఇంత డబ్బును తీసుకుని వచ్చి ఇక డ్రాలో పెడుతున్నాడు అంటే ఏదో తప్పు చేసుంటాడు ఖచ్చితంగా. రాహుల్ బుద్ధి చెడ్డ బుద్ధి, ఇన్ని రోజుల నుంచి చూస్తూనే ఉన్నాను కదా, ఏదో మతలబు చేసే ఉంటాడు, ఖచ్చితంగా ఈ విషయం ఇంట్లో వాళ్ళకి చెప్పాలి అని చెప్పి కావ్య దగ్గరికి వస్తుంది. ఏమే కావ్య, ఇక రాహుల్ని చూస్తుంటే నాకెందుకో అనుమానంగా ఉంది, బోలెడంత డబ్బుని ఇక బ్యాగ్లో తీసుకొని వచ్చి ఎవరికి తెలియకుండా ఇక కబోర్డ్లో పెడుతున్నాడు, అది నేను చూశాను, నేను చూడటం రాహుల్ చూడలేదు అని చెప్పి అనడంతో కావ్య వెంటనే కూడా ఇక రాహుల్ ఏదో పొరపాటు చేశాడు, ఆఫీస్లో ఉన్న డబ్బునే తీసుకుని వచ్చుంటాడు, ఈ విషయం గనక ఇంట్లో తెలిస్తే ఖచ్చితంగా రాహుల్ని ఇక రుద్రాణిని ఇంట్లో నుంచి గెంటేస్తారు. ఇక స్వప్న అసలే కడుపుతో ఉంది, ఇక తండ్రి లేని బిడ్డ అవ్వడం నాకు ఇష్టం లేదు అని చెప్పి మనసులో అనుకుని ఇక స్వప్న ఇక రాహుల్ ఎందుకు పెట్టాడో ఏం పెట్టాడో నువ్వు నేను కనిపెడదాం, ఇంట్లో ఎవరికీ మాత్రం ఈ విషయం తెలియనివ్వద్దు, ఎందుకంటే ఎంతైనా రాహుల్ నీ భర్త కాబట్టి అనగానే ఈ వీడు భర్త భర్త అని చెప్పి ఇక వీడు ఎన్ని తప్పులు చేసినా భరించడం నా వల్ల అవ్వట్లేదే, ఖచ్చితంగా వీడి గురించి ఇంట్లో అందరికీ చెప్పాలి, చెప్పకపోతే రేపో మాపో ఇక నన్ను నా బిడ్డని ఏం చేస్తాడో కూడా భయంగానే ఉంది. మొన్న మొన్న ఇక రాత్రిపూట ఇక నేను బిర్యానీ తిని పడుకుంటే ఇక మా అత్త వచ్చి నీకు జ్యూస్ చేశాను, జ్యూస్ తాగాల్సిందే అని చెప్పి పీకల మీద కూర్చుంది. ఇంత ప్రేమ నా మీద ఎందుకబ్బా అని చెప్పి నేను అనుకున్నా. కానీ తర్వాత తెలిసింది అందులో 2-3 స్లీపింగ్ పిల్స్ వేసింది. నాకు ఎలా తెలిసింది అంటే ఆ జ్యూస్ కనీసం ఇక ఫ్రెష్ జ్యూసు నాకు నేను తాగకపోయినా కనీసం తను కూడా తాగలేదు. అలా అని చెప్పి వాళ్ళ కొడుకుకు కూడా ఇవ్వలేదు. ఎవరు చూడకుండానే తీసుకెళ్ళి షింకులో పడేసింది. నాకు అప్పుడే అనుమానం వచ్చింది, ఎందుకు షింకులో పడేసిందబ్బా అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక రూమ్లోకి వచ్చి నేను సెర్చ్ చేశాను. ఇక అందులో స్లీపింగ్ పిల్స్లో ఒక పౌడర్ని చేసి అందులో వేసింది. అక్కడ ఆ గుర్తుల్ని నేను చూశాను. అప్పుడే నాకు అర్థమైంది వీళ్ళు నరరూప రాక్షసులు, డబ్బు గురించి ఇక ఎవరు ఏమన్నా చేస్తారు. అసలే నేను కడుపుతో ఉన్నాను. ఈ టైంలో నాకు ఖచ్చితంగా వీళ్ళ మీద అనుమానం రాకపోయేది. కానీ వీళ్ళు చేసే పనుల వల్లే నేను అనుమానించాల్సి వస్తుంది. రాహుల్ విషయంలో నువ్వు నా గురించి ఆలోచించి ఇక చెప్పకుండా ఉండొద్దు. ఖచ్చితంగా రాహుల్ని ఇంట్లో అందరికీ కూడా తప్పు చేస్తున్నాడు అని తెలిసేలాగా చెయ్యాలి కావ్య అని చెప్పి అంటుంది స్వప్న. సరే అక్క చూద్దాం అక్క, అసలు ఎందుకు అంత డబ్బు తెచ్చాడు, ఎక్కడి నుండి తెచ్చాడు అన్నది మనం తెలుసుకోవాలి అని చెప్పి అనగానే రాహుల్ అకౌంట్ నుంచి ఇక తీసుకొని వచ్చాడు అంటే రాహుల్ అకౌంట్కి ఎవరు ట్రాన్స్ఫర్ చేశారు అన్నది తెలుసుకోవాలి అని చెప్పి రాహుల్ అకౌంట్కి ఇక బ్యాంకు వాళ్ళకి ఫోన్ చేస్తుంది కావ్య. ఇక పలానా నెంబర్ నుంచి పలానా వాళ్ళు అకౌంట్లో వేశారు అని చెప్పి బ్యాంకు వాళ్ళు ఇక దుగ్గిరాల వారి కోడలని చెప్పి ఇక గౌరవించి విషయాలన్నీ కూడా డీటెయిల్స్ చెప్తారు. ఇక అప్పుడు కావ్యకి అర్థమైపోతుంది. అంటే ఇక ఆఫీస్లో ఇక రోల్డ్ గోల్డ్ అలాగే ఇక ఎవరెవరో దొంగతనం చేసిన దొంగ బంగారం గనులు అన్నీ కూడా ఇక డీలర్స్ నుంచి తీసుకొని వాళ్ళకి ఫుల్ రేట్ ఇచ్చి అందులో హాఫ్ రేటు ఇక రాహుల్ తెచ్చుకున్నాడనమాట. ఇంత ఘోరం చేశాడా? ఈ విషయం తెలియక కళ్యాణ్ ఏమో ఆ గోల్డ్ని ఇంట్లో ఇక కొనుక్కున్నట్టున్నాడు. ఈ విషయంలో కళ్యాణ్కి ప్రమాదం జరిగేది ఉంది. ఇక నేనైతే ఆఫీస్కి వెళ్తాను. స్వప్నక్క నువ్వు తొందరపడి రాహుల్ విషయం బయట పెట్టద్దు. ఎందుకంటే నువ్వు ఎంత కాదనుకున్నా నీ కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి అవసరం ఉంది అనగానే అలా అని చెప్పి ఇప్పటి వరకు నోరు మూసుకున్నానే, కానీ వీడు గనక లేనిపోనివన్నీ ప్లాన్ చేస్తే మాత్రం వీడిని భర్తని కూడా చూడను అని చెప్పి అంటుంది స్వప్న. ఇక అక్కడి నుంచి కావ్య అయితే ఆఫీస్కి బయలుదేరి వెళ్తుంది. ఇక ఆఫీస్కి బయలుదేరి వెళ్ళగానే కళ్యాణ్ అయితే ఇక ఆఫీస్ ఫైల్స్ మీద సంతకం పెడుతూ ఉంటాడు. ఇక ఈ లోపలైతే పోలీసులకి ఫోన్ చేస్తాడు రాహుల్. ఇక మీరు అనుకున్నట్టు ఇక మా కంపెనీలో చాలా వరకు రోల్డ్ గోల్డ్ బంగారంతో ఇక చాలా వరకు డూప్లికేట్ బంగారాన్ని తయారు చేసి అమ్ముతున్నారు. ఈ విషయం కూడా స్వయాన ఎండి స్థానంలో ఉన్న కళ్యాణ్ సారే చేశారు అని చెప్పి ఇక బయట ఎవరో ద్వారా ఇక మాట్లాడిచ్చి పోలీసులకి ఎంక్వైరీ చెయ్యండి కావాలంటే అని చెప్పి అనటంతో ఇక వెంటనే ఈ లోపల కావ్య అక్కడికి చేరుకుంటుంది. కావ్య చేరుకొని ఇక అక్కడే ఉన్న బంగారం గనులు మొత్తం కూడా ఇక తీసేసి ఒక బ్యాగులో పెట్టేసి ఇక అక్కడి నుంచి కారులో వేరొక చోటకి పంపించేస్తుంది. కళ్యాణ్ ఏంటి వదినా, ఎందుకు వదినా ఇవన్నీ కూడా తీసేస్తున్నావు, అసలు ఏం జరుగుతుంది అనగానే మనకి ఇక్కడ ఇప్పుడు పోలీసులు వస్తారు, అది చాలా వరకు అందులో రోల్డ్ గోల్డ్ బంగారం మిక్స్ అయ్యి ఉంది. ఆ విషయం కనుక ఇప్పుడు పోలీసులు కనుక చూస్తే మన కంపెనీకే చెడ్డ పేరు, చాలా పెద్ద స్కామ్ అని చెప్పి ఇక నిన్ను అరెస్ట్ చేస్తారు కళ్యాణ్, అందుకే ఇప్పుడు కనుక ఈ బంగారాన్ని ఇక్కడ ఉంచడం ప్రమాదం అని చెప్పి అంటుంది కావ్య. ఇక వెంటనే కళ్యాణ్కి అనుమానం వస్తుంది. ఏంటి వదినా నువ్వు చెప్పేదేంటి అనగానే అప్పుడు విషయం చెప్తుంది. నువ్వు తెలుసో తెలియకో ఫైల్ మీద సంతకం పెట్టావు, కానీ నువ్వు పెట్టిన సైన్ మీద సంతకం కాకుండా వేరొక పేపర్ మీద సంతకం పడేలాగా చేశాడు ఇక రాహుల్. దానివల్ల ఖచ్చితంగా ఈ విషయంలో నువ్వు చిక్కుల్లో పడాలని ఈ ప్లాన్ చేశాడు అని చెప్పి కావ్య అంటుంది. ఇక వెంటనే ఈ లోపల వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటుండేనే పోలీసులు అయితే వస్తారు కంపెనీకి. ఇక వెంటనే వచ్చి ఇక ఇక్కడ ఇక ఒక రోల్డ్ గోల్డ్కు సంబంధించిన బంగారం, అలాగే ఇక వేరే వేరే దొంగ బంగారం సంబంధించిన బంగారం అంతా కూడా మీరు మీ దగ్గర ఉందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇక మీది మీ ఆఫీస్ మొత్తం కూడా మేము చెక్ చేయాలి అనగానే ఇక కళ్యాణ్ అయితే వెంటనే అలాంటి గోల్డ్ ఏమీ మా దగ్గర లేదు, కావాలంటే చెక్ చేసుకోండి అని చెప్పి ఇక చెప్తాడు. పోలీసులు మొత్తం వచ్చి చెక్ చేసుకుంటారు, ఎక్కడ కూడా ఏ బంగారము కనబడదు. ఇక వెంటనే కూడా పోలీసులు అయితే సారీ సార్, మేము అనవసరంగా మిమ్మల్ని అనుమానించాం, మాకు ఎక్కడో రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది అని చెప్పి ఇక అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన మరుక్షణం ఇక వెంటనే కూడా కళ్యాణ్ అయితే ఆ రాహుల్ గాడు ఇంత పని చేస్తాడని అనుకోలేదు వదినా, ఇక నాకు నిజంగానే ఈ కంపెనీ బాధ్యతలు నాకు తెలీదు, అందుకే నేను ఫస్ట్ నుంచి వద్దంటూనే ఉన్నాను, కానీ బలవంతం చేసి రాజ్ అన్నయ్య ఇక మీరందరూ కలిసి నన్ను కూర్చోపెట్టారు. ఇప్పుడు గనక నువ్వు వచ్చి ఈ విషయం చెప్పకపోతే ఖచ్చితంగా కంపెనీని ఇక అందరి ముందు టీవీల్లో పేపర్లో వచ్చి ఎంత పరువు నష్టం జరిగేది అనగానే, అవును కళ్యాణ్, కానీ ఏం చేయగలం, మీ అన్నయ్య ఏమో ఆ బిడ్డను తీసుకుని వచ్చి ఆ బిడ్డ గురించి ఒక్క డీటెయిల్ కూడా చెప్పట్లేదు, అలా అని చెప్పి నువ్వు ఇక్కడ లేకపోయి ఉంటే ఇక ఆఫీస్ని ఎవరు చూసుకుంటారు చెప్పు కళ్యాణ్ అనగానే, లేదొదినా ఈ విషయంలో రాహుల్ ఇలా చేస్తాడని ఊహించలేదు, కానీ ఖచ్చితంగా ఈ విషయం ఇంట్లో వాళ్ళకి తెలియపరచాలి, లేదంటే రేపటి రోజు ఖచ్చితంగా ఇదే అదనుగా తీసుకొని రాహుల్ ఇంకా అడ్డమైన ప్లాన్లన్నీ వేస్తాడు అనగానే, అవును నిజమే నువ్వు చెప్పింది, పద కళ్యాణ్ పద కవి గారు, మన ఇద్దరం వెళ్ళి ఈ విషయాన్ని ఇంట్లో చెప్పాలి అని చెప్పి ఇంటికి వస్తూ ఉంటారు.
ఇక అప్పటికే రాహుల్ అలాగే రుద్రాణి ఇద్దరు కూడా కళ్యాణ్ని అరెస్ట్ చేసుకొని పోలీసులు తీసుకుని వెళ్తారురా రాహుల్, ఖచ్చితంగా ఇక నిన్నే అందరూ కలిసి ఎండీని చేస్తారు. అప్పుడు హ్యాపీగా నువ్వు ఇక ఎండీ పొజిషన్లో ఉంటావు, నేను హ్యాపీగా ఈ ఇంటికి మహారాణిలాగా మగటం లేకుండా అయిపోతాను అని చెప్పి ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇక కావ్య కళ్యాణ్ ఇద్దరు వస్తూ దారిలో ఇక కవిగారు మీ విషయంలో రాహుల్ చాలా పెద్ద పొరపాటు చేశాడు అలా అని చెప్పి ఇప్పుడు రాహుల్ గురించి ఇంట్లో చెప్తే ఇంట్లో వాళ్ళందరూ రాహుల్ని చీకొట్టి ఇంట్లో ఉంటూనే ఇంత ఘోరం తలపెట్టాడని ఇంట్లో నుంచి గెంటేస్తారు. అప్పుడు మా అక్కకి అసలే కడుపుతో ఉంది, తన కడుపులో ఉన్న బిడ్డ ఇక కళ్ళు తెరవకముందే బయటకు రాకముందే తండ్రి వెళ్ళి జైల్లో కూర్చొని ఉంటే ఎలా ఉంటుంది చెప్పండి కవిగారు అనగానే, అవును వదిన నువ్వు చెప్పింది నిజమే, ఒక పసిబిడ్డకి తండ్రి లేని లోటు ఎంత కష్టంగా ఉంటుందో నాకు తెలుసు. ఇప్పుడు మరి ఏం చేయమంటావు వదిన, రాహుల్ విషయం ఇంట్లో చెప్పొద్దంటావా అనగానే, ఇక చెప్పొద్దు, ఎందుకంటే మనమైతే సేవ్ అయ్యాం కదా, ఇక రాహుల్కి ఏదో రకంగా బుద్ధి చెప్తాం కానీ ఇంట్లో అందరి ముందు అయితే రాహుల్ విషయం బయట పెట్టద్దు అని చెప్పి కావ్య చెప్తుంది. ఇక కావ్య చెప్పిన ప్రకారం అయితే కళ్యాణ్ అయితే నువ్వు చెప్పినట్టు చేస్తాను వదిన, కానీ నేనైతే ఆఫీస్లో కూర్చోను, నువ్వు కంపెనీ బాధ్యతలు తీసుకో వదిన, దయచేసి నీతో పాటు నేను ఉంటాను, కానీ ఇక ఏదైనా కష్టమైనా సుఖమైనా నీకు అన్ని విషయాలు తెలుసు కాబట్టి నీకు నేను సహాయంగా ఉంటాను, అంతేగాని నేనైతే ఒక్కడనే కంపెనీ బాధ్యతలు తీసుకోలేను వదిన, నువ్వు ఈ విషయం ఒప్పుకుంటే నేను కళ్యాణ్ విషయం ఆలోచిస్తాను వదిన అని చెప్పి అంటాడు. సరే నేనే తీసుకుంటాను అని చెప్పి అంటుంది ఇక కావ్య. ఇక ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్తే కళ్యాణ్ని చూసి ధాన్యలక్ష్మి, ఏంట్రా కళ్యాణ్ అప్పుడే వచ్చేసావేంటి, నువ్వు వెళ్ళావు కదా, వెళ్ళినప్పటి నుంచి సాడ్గా ఉన్నావేంటి అని చెప్పి అంటూ ఉంటే, ఏమీ లేదు అమ్మా, అయితే ఈ రోజు నుంచి నేను ఇక కంపెనీ బాధ్యతలు తీసుకోకూడదు అనుకుంటున్నాను అని చెప్పి అంటాడు. ఇక ఇంట్లో అందరూ కూడా దెబ్బకి షాక్ అయిపోయి కళ్యాణ్ వంక చూస్తూ ఉంటారు. ఇక వెంటనే కూడా కళ్యాణ్, అదేంటిరా నువ్వు చూసుకోకపోవడం ఏంటి, ఉన్న పలంగా ఈ నిర్ణయాలు తీసుకోవడం ఏంటి అని చెప్పి ధాన్యలక్ష్మి అనగానే, నేను కంపెనీ బాధ్యత తీసుకుంటాను కానీ ఎండి పొజిషన్లో నేను ఉండలేను, ఆ పొజిషన్కి వదినే కరెక్టు, వదినతో పాటు నేను సహాయంగా ఉంటాను, అంతే తప్పించి నేనైతే ఎండి పొజిషన్లో ఉండను అని చెప్పి అనగానే రుద్రాణి రాహులు ఆశ్చర్యపోతారు. అదేంటి పోలీసులు ఇంకా కళ్యాణ్ని అరెస్ట్ చేయలేదు, కళ్యాణ్ని కావ్య ఇంటికి తీసుకుని వచ్చింది, ఇప్పుడు కళ్యాణ్ ఏమో నేను ఎండి స్థానంలో ఉండను అంటున్నారు, ఏం జరిగింది అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక వెంటనే ఇక కళ్యాణ్ అయితే వదినా నువ్వు ఒప్పుకున్నావు అంతే చాలు, అన్నయ్య ఇక నీ స్థానానికి వదినే కరెక్టు, నేను రాంగ్ అనగానే వెంటనే ఇక ధాన్యలక్ష్మి అనామిక ఇద్దరు కూడా చాలు ఊరుకో, ఇక ఆవిడంతలా ఆవిడే నేను ఆ పొజిషన్లో ఉండలేను అని చెప్పి తను చెప్పినా కూడా నువ్వు మళ్ళా వదినా వదినా అంటావేంటి అనగానే, ఏ వదినా మొన్న చెప్పావు కానీ ఇప్పుడు ఖచ్చితంగా నువ్వు ఎండి పొజిషన్లో ఉంటానని చెప్పావు, ఇప్పుడు వీళ్ళందరికీ అర్థమయ్యేలాగా చెప్తావా వదినా అని అంటాడు ఇక కళ్యాణ్. ఆ మాటలకి ఇక కళ్యాణ్కి నిజంగా ఏమీ తెలియదని కళ్యాణ్ని మోసం చేస్తున్నాడు రాహుల్ అని తెలుసుకున్న కావ్య ఇక ఏదో ఒకటి ఇక ఆయనైతే తప్పు చేయలేదనే అనిపిస్తుంది. ఎందుకంటే ఇక వెన్నెల గురించి చెప్పట్లేదు, అలా అని చెప్పి బిడ్డ గురించి చెప్పట్లేదు, ఖచ్చితంగా ఏదో ఒక రోజు తెలుసుకునే రోజు ఉంటే తెలుసుకుంటాను అలా అని చెప్పి ఇప్పుడు ఆ కంపెనీని రిస్క్లో పెట్టలేను కాబట్టి ఇక నేను కూర్చుందామని అనుకుంటున్నాను మావయ్య గారు అని చెప్పి కావ్య అంటుంది. ఇక వెంటనే కూడా ఇక ఒకవైపు రుద్రాణి, ఒకవైపు ఇక అనామిక, ఒకవైపు ధాన్యలక్ష్మి ముగ్గురు కూడా కావ్య గురించి చాలా ఘోరంగా మాట్లాడతారు. ఇప్పుడు అర్థమైంది, చూశారు కదా, ఇవ్వగానే హోదాని ఇవ్వగానే పక్కకి నెట్టేసింది. నా కోడలు చాలా మంచిదని అనుకున్నావు కదా వదిన, కానీ అదంతా రాంగ్ అని ప్రూవ్ చేసింది. కళ్యాణ్ని ఏమార్చి అమాయకుణ్ణి చేసి కళ్యాణ్ స్థానాన్ని మెల్లగా ఇక పక్కకు తప్పించి కళ్యాణ్ ప్లేస్లో తను కూర్చోవడానికి ఇష్టపడుతుంది నీ కోడలు. నీ కోడలు ఇంట్లో అందరినీ కూడా చాలా మాయ చేస్తుంది అని చెప్పి ఇక నోటికి వచ్చినట్టుగా కావ్య గురించి మాట్లాడుతూ ఉంటారు. ఇక రుద్రాణి అయితే ఇక చాలా ఘోరంగా అసలు ఈ కావ్య ఈ రకంగా రాజ్ తప్పు చేసినా ఇక్కడే ఉంటుంది, ఎందుకంటే మెల్లగా ఫ్యాక్టరీలో చేరి ఇక కంపెనీ బాధ్యతలను తీసుకొని అక్కడున్న డబ్బు దస్తం ఆస్తి అంతస్తులు అన్నీ కూడా ఆవిడ పేరు మీద రాసుకొని ఇక ఆమె సెటిల్ అవ్వాలని అని చెప్పి రుద్రాణి ఇక కావ్యని బ్యాడ్గా ప్రూవ్ చేయాలని చెప్తూ ఉంటుంది. అప్పుడు స్వప్న వస్తుంది. స్వప్న వచ్చి వెంటనే కూడా ఏంటి మా చెల్లి కంపెనీకి సంబంధించినవన్నీ కూడా దోచుకొని వెళ్ళిపోయి ఇక హాయిగా సెటిల్ అయిపోవాలని చూస్తుందా, మరి నీ కొడుకు ఏం చేయాలని చూస్తున్నాడు అని చెప్పి అనగానే ఇక ఏమీ అర్థం కానట్టుగా రుద్రాణి నా కొడుకు అమాయకుడు, ఇందులో లాగద్దు అనగానే ఎందులో లాగద్దు, నీ కొడుకు అమాయకుడైతే ఆ కబోర్డ్లో అంత డబ్బు నీ కొడుకు ఎక్కడి నుండి వచ్చింది, ఆ డబ్బుకి నీ కొడుక్కి సంబంధం లేదా అని చెప్పి అనగానే ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. ఏంటమ్మా స్వప్న ఏం జరిగింది అని చెప్పి సుభాష్ గారు అనగానే ఇక వెంటనే కూడా కావ్య నువ్వు అనుకున్నట్టు రాహుల్ రేపొద్దున్న నాకు పుట్టబోయే బిడ్డకి తండ్రిగా లేకపోయినా పర్వాలేదు, కానీ ఇంత ఘోరంగా నీ మీద నిందలు వేస్తూ పిన్నింటి వాసాలే లెక్క పెట్టే ఈ రుద్రాణి అలాగే ఆ రాహుల్ ఈ ఇద్దరు ఈ ఇంట్లో చాలా ప్రమాదకరం. ఎందుకంటే కంపెనీని ఒక రకంగా ఇంటి గుడిలాగా చూసుకుంటాం. ఎందుకంటే ఆ ఫ్యాక్టరీలు ఆ కంపెనీలు లేకపోతే ఈ ఇల్లే నిలబడదు. అలాంటి కంపెనీకే చాలా పెద్ద ప్రమాదం వచ్చేలాగా చేసిన రాహుల్ని ఎలా విడిచిపెట్టాలి? ఈ రాహుల్ చేసిన దుర్మార్గాన్ని ఇంకా కవర్ చేసి ఏం సాధిస్తాం? అందుకే ఉన్న నిజం మొత్తం కూడా బయట పెడుతున్నాను అని చెప్పి రాహుల్ చేసిన ఘనకార్యం మొత్తం కూడా ఇక అవతల నుంచి ఎవరైతే అమౌంట్ ఇచ్చారో ఆ మనిషికి ఫోన్ చేసి రాహుల్ బండారం మొత్తం కూడా బయట పెట్టించేస్తుంది స్వప్న. స్వప్న చేసిన పనికి ఇక ఇంట్లో అందరూ కూడా దెబ్బకి షాక్ అయిపోతారు. ఇక కళ్యాణ్ని అమాయకుడిని చేసి కళ్యాణ్ని ఇక యామార్చి అలా దొంగ సంతకాలు పెట్టుకోవడం, అలాగే ఇక అవతల వ్యక్తి నుంచి డబ్బుని తీసుకోవడం, ఆ డబ్బుని ఇంట్లో పెట్టడం మొత్తం కూడా సినిమా మొత్తం కూడా రిలీజ్ చేసేస్తుంది ఇక స్వప్న. ఇక వెంటనే అక్కడే ఉన్న అపర్ణ, సుభాష్ వీళ్ళందరూ కూడా రాహుల్ చేసిన పనికి రాహుల్కి ఇక వెంటనే కూడా నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నువ్వు చాలా దుర్మార్గుడివి, నువ్వు పిన్నింటి వాసాలే లెక్క పెట్టేవాడివి, ఇక నీ భార్య కడుపుతో ఉందని చెప్పి నిన్ను ఇంట్లో ఉంచుతూ ఉంటే ఇక రేపటి రోజు నువ్వు ఏదైనా ప్రమాదం చేయగలుగుతావు, అలాంటి సమర్థుడివి అని చెప్పి ఇంట్లో అందరూ కలిసి ఇక రాహుల్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటారు. ఇక వెంటనే కూడా స్వప్న కూడా రాహుల్ చెంప పగలకొట్టి, నువ్వు అసలు నిజంగా నా భర్తవేనా, నువ్వు అసలు మగాడివేనా, కనీసం కొంచెం కూడా ఇంత కూడా జాలి దయ గుణం లేకుండా నన్ను ఎన్నోసార్లు మోసం చేశావు, ఇప్పుడు కూడా మోసం చేస్తూనే ఉన్నావు. ఆ డబ్బంతా ఇంట్లో పెట్టి ఇక వాళ్ళ ద్వారా నువ్వు డీలింగ్ కుదుర్చుకొని నీకు నువ్వు అడ్డదారుల్లో ఇక ఈ దొంగతనాలు చేసుకుంటూ ఇక ఇలాగే గడిపేస్తూ ఉంటే రేపటి రోజు నీ గురించి నేను నా కడుపులో ఉన్న బిడ్డకి ఏం చెప్పాలి? ఇక నీ గురించి ఎందుకు చెప్పానో తెలుసా? ఖచ్చితంగా నువ్వు ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మారుతావని నీ విషయంలో ఇక బయట పెట్టాను. ఇక దయచేసి మావయ్య గారు, ఇక అపర్ణ ఆంటీ గారు, ఇక మా ఆయన్ని ఈ విషయంలో ఇంట్లోంచి బయటికి పంపించేసేయండి. కానీ ఇక ఎక్కడ పోలీసులకు కానీ ఎవరికి కానీ రిపోర్ట్ ఇవ్వద్దు. ఆయనంతలా ఆయన బయట బ్రతికితే రేపటి రోజు సమాజం విలువ, తినడానికి తిండి విలువ, డబ్బు విలువ అంతా తెలుస్తుంది. ఇలాంటి మాయల్లోనూ ఇక ఎప్పుడు కూడా జీవితాంతం తప్పు చేయకుండా ఉండాలి అని చెప్పి ఇక అందరికీ కూడా స్వప్న చెప్తుంది. స్వప్న మాటల ప్రకారంగానే ఇక రాహుల్ అయితే స్వప్న చెప్పినట్టుగానే నీ విషయంలో క్షమించి వదిలేస్తున్నా, అదే ఇంకొకరైతే ఖచ్చితంగా ఈ పాటికి నువ్వు జైలు ఊచలు లెక్క పెట్టేవాడివిరా రాహుల్. ఇక ఈ రోజు నుంచి రాహుల్ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, బయటికి వెళ్ళిపోవాలి అనగానే, అన్నయ్య నా కొడుకుని బయటకు పంపించేస్తే వాడు ఎలా బతుకుతాడు?
వాడికి రూపాయి అంటూ వాడికి లేదు. వాడు ఏ రకంగా వాడు తిండి తింటాడు? వాడు చేసిన తప్పుకి జీవితాంతం శిక్ష వెయ్యండి. ఇంట్లోనే రాజులాగా ఒక అతిథిలాగా ఉంటాడు. కానీ దయచేసి వాడిని బయటకు పంపించద్దన్నయ్య అనగానే, షడాప్ రుద్రాని, ఈ విషయంలో గనక రాహుల్ విషయంలో నువ్వు ఏమాత్రం జోక్యం చేసుకుంటే నువ్వు కూడా బయటకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. అప్పుడు ఖచ్చితంగా మీ ఇద్దరు ఎక్కడికొక్కడ ఇక జీవితాంతం గడపాల్సి వస్తుంది. ఇక నీ కోడలు చాలా మంచిది, అందుకే కనీసం ఈ భర్తని కూడా చూడకుండా వాడు చేసిన పనిని బయట పెట్టింది అంటే వాడిలో మార్పుని కోరుకుంటుంది. రేపటి రోజు నిజంగా వాడు మారి వాడు రేపటి రోజు మనిషి వస్తే అప్పుడు ఇంటికి రానిస్తాను తప్పించి అప్పటి వరకు వీడు ఇంట్లో ఉండడానికి వీల్లేదు. వెళ్ళిపోరా, వెళ్ళు మర్యాదగా అని చెప్పి ఇక సుభాష్ అయితే రాహుల్ని బయటికి నెట్టేస్తాడు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.